హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు మరొక కొత్త నోటిఫికేషన్ తీసుకొచ్చాము. ఇండియన్ పోస్ట్ ఖాతాల్లో ముప్పై ఐదు వేల ఖాళీల కోసం జంబో రిక్రూట్మెంట్ దరఖాస్తు ప్రక్రియ ఈరోజే ప్రారంభం. గడువు: భారత తపాలా శాఖ ఇంకా గ్రామీణ డక్ సేవక్ జీడీఎస్ పోస్టుల కోసం ప్రకటన విడుదల చేయలేదు. దీనికి సంబంధించి అధికారిక సమాచారం వెలువడింది. దీని ప్రకారం జూలై పదహా పదిహేను నుంచి గ్రామీణ డక్ సేవక్ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పారు. వాస్తవానికి ప్రకటన విడుదలైన తర్వాత దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఆగస్టులో ఉండవచ్చు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం ముప్పై ఐదు వేల పోస్టులను పోస్ట్ ఖాతాలో భర్తీ చేయనున్నట్లు తెలిపారు. ఈ పోస్టులను ఎలా ఎంపిక చేస్తారంటే, భారత తపాలా శాఖలోని గ్రామీణ డక్ సేవక్ జీడీఎస్ పోస్టులకు మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పదవ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలువబడతారు. ఆ తర్వాత దివా రౌండ్ తర్వాత అభ్యర్థి యొక్క తుది ఎంపిక జరుగుతుంది. గ్రామీణ డక్ సేవక్ పోస్టులకు ఎంపికైనట్లయితే అభ్యర్థులు పోస్టు వారీగా జీతం పొందుతారు. ఏబీపీఎం, జీడీఎస్ పోస్టుల జీతం నెలకు పన్నెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల, బీపీఎం పోస్టుల జీతం నెలకు పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు ఉంటుంది. పరీక్ష ఫీజు, ఎంపిక తర్వాత ప్రతి బోర్డు యొక్క మెరిట్ జాబితా కూడా విడిగా విడుదల చేయబడుతుంది. భారత తపాలా శాఖలో గ్రామీణ డక్ సేవక్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి జనరల్ కేటగిరీ అభ్యర్థులు వంద రూపాయల ఫీజు చెల్లించాలి. రిజర్వ్డ్ కేటగిరీ మరియు పీహెచ్ కేటగిరీకి చెందిన అభ్యర్థులు ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మరింత సమాచారం కోసం ఈ వెబ్సైట్లో ఇండియా పోస్ట్ వెబ్సైట్ను సందర్శించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల మేము ఇచ్చే నోటిఫికేషన్ మీకు వెంటనే చేరుతుంది. Thanks for watching.